లైటింగ్‌కి మీకు కనిపించట్లేదు అంతే. నిజానికైతే నాకసలు చచ్చిపోవాలనుంది. ఇదే నా లెటర్ అనుకోండి, లేదంటే సెల్ఫీ వీడియో అనుకోండి. నేనిప్పుడు మీకు ఎందుకు లైవ్ చేస్తున్నానంటే, ఇలా లైవ్‌లో ఇలా అంటే యాక్టింగ్ మనకెక్కువ రాదు కదా! అందుకే ఒక 20 నిమిషాలు చేశాను. ఎవరైనా చూసేవాళ్ళు భయపడతారేమో అని మళ్ళా మామూలుగా మాట్లాడుతున్నా. ఇది UNiSUCCESSFUL UTUBER ఛానెల్‌లో మనం ఎక్కువగా ఏం చేస్తాం? ఇదే ఆత్మహత్యలు అనే టాపిక్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే చాలామంది ఎందుకు చచ్చిపోవాలి అనే ప్రశ్న వేసుకుంటారో లేదో నాకు తెలీదు గానీ, చచ్చిపోవాలి అనే ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. కానీ అది ఎంతవరకు కరెక్ట్? దేనికి ఉపయోగపడుతుంది? ఏం సాధిస్తాం దాని వలన? మామూలుగా అయితే. చావు అన్నిటికీ పరిష్కారం అని చాలామంది అనుకుంటా ఉంటారు. ఈ మధ్య కాలంలో సూసైడ్ గురించి చూస్తున్నాం గదా! చూస్తేనే భయం అనిపిస్తుంది. మేడ మీద నుంచి దూకేయడం, ఇద్దరు పిల్లల్ని చంపేయడం. అది మెంటల్ ఇల్‌నెస్ అంటున్నారు. ఆ మెంటల్ ఇల్‌నెస్ కూడా కారణం ఏంటంటే, అది ఎప్పటినుంచో తనలో ఫీలింగ్ ఉండొచ్చు. అది చిన్నప్పటి నుంచైనా చచ్చిపోవాలి, చచ్చిపోతే ఇదన్నిటికీ దూరం అవుతా, ఇలా వాళ్ళ దగ్గర అనిపించుకోవడం, వీళ్ళ దగ్గర అనిపించుకోవడం, ఇలాంటి లోపాలతో బ్రతకడం, ఇదంతా ఎందుకు? ఇలా ఉండొచ్చు. అంటే అప్పుడు అంటే నేనేమంటానంటే సూసైడ్ అనేది ఒక్కసారి అనుకుంటే ఆ ఒక్కసారికే చచ్చిపోవడం కాదు. అది ఎప్పటినుంచో మన లోపలున్న ఆలోచన. అది ఎప్పుడో ఒక పీక్ పాయింట్‌లో మనం బయట పెట్టేస్తాం. అది అందుకని మనం ఏం చేయాలంటే అసలు అలాంటి ఆలోచననే దగ్గరికి రానీయకూడదు. నేను సచ్చిపోను. నేనెందుకు సచ్చిపోవాలా? నేనెందుకు సచ్చిపోవాలా అని ఆలోచించాలా. ఎన్ని తప్పులు చేసినా మనుషులు బ్రతుకుతానే ఉంటారు. ఆ! చాలామంది. కానీ కొంతమంది ఒకే ఒక్క తప్పు చేసుంటారు. దానికే చచ్చిపోవాలనుకుంటారు. ఇంకొంతమంది అసలు వాళ్ళ తప్పే అయ్యుండదు. కానీ చచ్చిపోవాలనుకుంటారు. ఏమి? దీనివల్ల లాభం ఏంటి? లాభము ఉండదు. ఏమీ ఉండదు. మన ప్రాణాలు, మన విలువైన ఎమోషన్స్‌ని అనుభవించగలిగే ఒక శరీరాన్ని మనం మిస్ అయిపోతాం. ఇంకంతకు మించి ఏంలే. ఇంకా చాలా చూసానండి. రాత్రయ్యే కొద్దీ నాకు చెప్పడానికి రావట్లేదు ఎలానో నాకు తెలీదు గానీ, నేను చెప్పాలనుకున్నదైతే సూసైడ్ మేడ మీదెక్కి దూకేయాలా? ఏదో మెడికల్ స్టూడెంట్ అంట. ఆయన గూడా అలాగే చనిపోయారంట. సాయి అనుకుంటాను విశాఖలో. సో, విద్యాసాగర్ గారు జయ శ్రీరామ అండి. అలా ప్రతిదానికి చిన్న వయసు లేదు, పెద్ద వయసు లేదు, ఆడ లేదు, మగ లేదు, అందరూ గూడా సూసైడ్ చేసుకుంటాం, చచ్చిపోతాం. ఇలా అయిపోతే అలా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇలా ఆలోచిస్తారే గానీ, ఆ ప్రాబ్లమ్‌ని మనం సాల్వ్ చేద్దాం, అసలు ప్రాబ్లమ్ రాకుండా ఉండేలాగా బ్రతకదాం, ఇలా ఎందుకు ఆలోచించరు? చాలామంది. చాలామంది ఏమంటారంటే ఇదే అంటా ఉంటారు.
లేదు నేను చావాలా, సస్తేనే ఇయన్నీ కరెక్ట్ అవుతాయి. లేదంటే నేనివి తట్టుకోలేకపోతున్నా. ఇదే మాటొస్తే నేను సావాలా అనేవాళ్ళు నాలాంటోళ్ళు చాలామందుంటారు. సచ్చి ఏం సాధిస్తాం? లేదా బ్రతికి ఇప్పుడు సచ్చి ఏం సాధించాం? అలానే బ్రతికి కూడా ఏమి సాధించకుండా ఉంటే సరిపోయిద్ది గదా! దానికెందుకు? ఇది గూడా మన UNiSUCCESSFUL UTUBER channel పెట్టినప్పుడు సేమ్ ఆలోచన నాకు గూడా వచ్చింది. నేనేం చేయలేకపోతున్నా. నేను ఏమి సాధించలేకపోతున్నా. నేనేం చేస్తున్నా? ఏమి చేయట్లా. మరి ఎందుకు బ్రతకాలి? నేను ఏమి చెయ్యలేనప్పుడు, నేనేమి సాధించనప్పుడు, నేను అనుకున్నది అనుకున్నట్టు జరగనప్పుడు నేనెందుకు బ్రతకాలి? అనుకోని చచ్చిపోవాలనుకున్నా. కానీ వెంటనే మళ్ళీ ఆలోచించా. ఓకే. నేను చచ్చిపోతాను గదా! తర్వాత ఏం జరుగుతదో నేను చూడగలనో చూడలేను. సో, నేను చచ్చిపోను. ఏమి సాధించను. ఏమి సాధించడానికి పెద్ద తపన పడిపోను. అలా న్యూట్రల్‌గా, నార్మల్‌గా ఉంటా. నేను చచ్చిపోయాననే అనుకోండి. ఇప్పుడు చచ్చిపోయినా చేసేదేం లేదు కదా! బ్రతికి చేసేదేం లేకుండా ఉంటా. ఎలా జరుగుతుందో చూస్తా అనుకున్నా. అప్పటి నుంచి ఇప్పటికి 4, 5 ఏళ్ళు గడిచిపోయినాయి. ఎంత జ్ఞానోదయం అయ్యిందంటే హ్యూమన్ లైఫ్ గురించి పరిపూర్ణమైన జ్ఞానం వచ్చిందని చెప్పుకోలేం గానీ, ఒక మోస్తారు అయితే నాలెడ్జ్ వచ్చింది. అందుకని నేనేమంటానంటే, మనం ఇది జరిగిందని చచ్చిపోవడము, ఏమీ జరగలేదని చచ్చిపోవడము, ఇవన్నీ పక్కన పెట్టేసి ఎందుకు చచ్చిపోవాలా అని ఒక క్వెషన్ ఏసుకుందాం. అంటే ఇలా మనం ప్రతిసారి ఏసుకోవాలా. మనలో ఉండే ఎలా చెప్పాలో నాకు తెలీదు గానీ, మనలో ఉండే పురుగు అని జెప్తా. ఆ పురుగు ఏం చేస్తదంటే ప్రతిసారి కుడతానే ఉంటది. సచ్చిపో, సచ్చిపో, సచ్చిపో అని. అలా అది కుట్టిన ప్రతిసారి మనం ప్రశ్నించుకోవాల. ఆ తర్వాత మనం మళ్ళా ఎలా ఛార్జింగ్ పెట్టుకున్న ఫోన్‌లాగా మళ్ళా మనం ముందుకెళ్ళిపోవాల. అంతే. ఏమైనా జరగనియండి. ఎలా అయినా అవ్వనియండి. మనం అనుకున్నట్టే అన్ని సార్లు జరగదు. మనం కోరుకున్నట్టే అన్నీ ఉండవు అన్నది నగ్న సత్యం. అది బట్టలు లేని సత్యం లాంటిది. దాన్ని బుర్రలో పెట్టేసుకోవాల. అది పెట్టుకున్నాం అనుకోండి, ఊరికి మాటికి డిప్రెషన్ రాదు. లేదంటే ప్రతిదీ డిప్రెషనే. నిద్ర పట్టకపోవడం, మన మీద మనకే అసహ్యం వచ్చేయడం, ఏదో ఏది చెయ్యాలి అనిపించకపోవడం, లేదా అన్నీ చేసేయాలి అనిపించడం, హ్యాపీగా ఉండలేకపోవడం, సంతోషంగా తినలేకపోవడం, లేదా ఈ దుఃఖంలో ఎంత పడితే అంత తినేయడం, ఏది పడితే అది తాగేయడం, ఇవన్నీ వస్తాయి. సో, మనమేమి ఫస్ట్ ఫిక్స్ అవ్వాలంటే అనుకున్నవన్నీ జరగవు. ఏదైనా జరగొచ్చు. అనుకున్నవి జరగలేదు కాబట్టి మనం డిప్రెషన్‌లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. అనుకున్నవి అన్నీ జరగవు. అందరికీ ఇంతేను. ఎవడికో ఒక అదృష్టం ఉన్నోడికి జరగొచ్చు.
అలా అని వాడు కూడా ఎప్పుడు అదే పీక్‌లో ఉంటాడా అంటే, లే. వాడు ఎప్పుడో డౌన్ అయిపోవచ్చు. సో, ఈరోజు మనం పీక్‌లో ఉన్నాము అని అంటే ఇలానే ఉంటామని లేదు. ఏదో ఒక రోజు డబేల్మని పడిపోవచ్చు. సో, ఇక్కడ కూడా సేమ్. ఇలా ఉంటాడు కదా! వాడు ఎప్పుడైనా ఇలా పడిపోయాడు అనుకోండి, వెంటనే నేను చచ్చిపోతా అని ఫీల్ అవుతాడు. అయ్యో రామ! నువ్వు కాదు, నేను కాదు, సావిత్రి గారు ఇంకొకరు కాదు. ఎవరైనా ఒక లెవెల్‌లో ఇలా ఉంటాం. టైం కానప్పుడు ఇలా పడిపోతాం. పడిపోవడం తప్పేం కాదు. మళ్ళీ ఎప్పుడో లేస్తాం. పడడం జీవితమే, లేవడం జీవితమే. రెండింటిని ఎక్స్‌పీరియన్స్ చేయాలా. అది మనిషి. అంతేగాని పడినప్పుడు నేను చచ్చిపోతా అని, లేసినప్పుడు అంతా నేనే చేసేసా అని అనుకుంటే దేనికి ఇది కాదు. కొన్ని కొన్ని ఉంటాయి. మనకు దొరికిన దాంతో సంతోషపడ్డం. దొరికిన దాంతో సంతోషపడ్డం కాకుండా, దొరికిన దాన్ని వాడుకొని మనకు కావాల్సిన దాన్ని చేసుకోవడం. ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలో నాకు తెలీదు. ఎందుకంటే అన్నీ మనకు రావు కదా! కానీ ఆలోచించొచ్చు. మనకిప్పుడు 10 రూపాయలే ఉన్నాయి. కానీ 100 రూపాయల వస్తువు కావాలి. అప్పుడు మనం ఏం చేయాలి? ఈ 10తో ఏదో ఒకటి చేసి 100 సంపాదించగలగాలి. 10తో ముందు 12 సంపాదించగలం. తర్వాత 14, ఆ తర్వాత 20, ఆ తర్వాత 100 ఇలాగా సంపాదించుకోవాలన్నమాట. అలానే మనకు ఒక చిన్న జాబ్ ఉంది. ఆ జాబ్ చేసుకుంటూ ఇంకొక జాబ్ సంపాదించేలాగా తెలివిని పెంచుకోవాల. అంతేగాని ప్రతిసారికి ఇది కాదు, అది రాలేదు, నేను కోరుకున్న సీట్ రాలేదు, నేను కోరుకున్న మార్కులు రాలేదు, రావు రావు. ఏం చేస్తావు? నువ్వు కోరుకున్న మార్కులు వచ్చినాయి, ఏం పీకేస్తావు? ఏమీ లే, అంతా ఊహించేస్తావు. నానుగాన కోరుకున్నట్టు చదువుకుంటేనా, నేను ఊహించినన్ని మార్కులు వస్తేనా అదైపోయేవాడిని, ఇదైపోయేవాడిని, ఇట్లా ఉండేది, అట్లా ఉండేది. ఒకటి కాదులే, ఒకటి కాదు చెప్తున్నాను కదా. కానీ నువ్వు కోరుకున్న ఉద్యోగం రాకపోయినా, కోరుకున్న వాళ్ళతో పెళ్ళి కాకపోయినా, కోరుకున్న వాళ్ళతో నీకేమీ అవ్వకపోయినా నీ లైఫ్ అయిపోయినట్టు కాదు, ఇంకేదో జరుగుతుంది. ఆ జరిగిన దాన్ని, ఆ దొరికిన దాన్ని ఎక్స్పీరియన్స్ చేయి. ఆ తెలివే నీలో ఉంటే ప్రతిదీ నీకు సంతోషమే. ఇప్పుడు స్టేట్ ఫస్ట్ మార్కులు వచ్చినాయనుకోండి, అలా స్టేట్ ఫస్ట్ ఎంతోమంది వచ్చుంటారు కదా, వాళ్ళందరూ ఏమై ఉన్నారు? నిజం చెప్పాలంటే అలా స్టేట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళు మళ్ళా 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 న్యూస్లో వస్తూనే ఉండాల ఏదో ఒక పేరుతో. అందరూ వస్తున్నారా? సో మార్కులే జీవితం కాదు. అలానే కొంతమంది బాగా డబ్బు సంపాదించున్నారు, వాళ్ళందరూ సంతోషంగానే ఉంటుందా? లేదు. ఎవడో ఒకడు ఏదో ఒకటి గొడవలో ఇరుక్కొని ఉంటాడు, వాడికి అనారోగ్యం ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి? సో డబ్బు ఉండేవాడు కూడా చచ్చిపోతూ ఉంటాడు, వాడిది కూడా ఇలానే ఉంటదనమాట. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేదైనా చెడు జరిగితే ఓకే. మనకిలాంటివి జరుగుతాయి. జరగడం సహజమే. జరుగుతున్నప్పుడు మనం న్యూట్రల్‌గుండాలి. జాబ్ పోయింది పిచ్చి లేస్తుంది అంటున్నారు రాము గారు. పోయింది జాబే గదా అండి. మీకేదైనా టాలెంట్ అంటే డాన్స్ చేయడమో, పాటలు పాడడమో, లేదంటే ఇంకేదైనా అంటే మ్యారేజ్‌కి వెడ్డింగ్ సెట్టింగ్ వెడ్డింగ్ అంటున్నా. వెడ్డింగ్ ప్లానర్ అంటారా? అది సెట్ చేస్తారు గదా! అంతా. డెకరేషన్ అది. ఫ్లవర్ డెకరేషన్ అది ఉంటది గదా! అలాంటివో, లేదంటే ఇంకేదైనా మీ కుల వృత్తి ఉంటది గదా! అలాంటివో, ఏదైనా క్రియేటివ్‌గా మనిషి చేయగలిగినవేమైనా ఉంటే అలాంటివి. ఎప్పుడు జాబ్ సైడ్ కాకుండా మన టాలెంట్ ఏంటి? మీకిష్టమైనదేంటి? ఎగ్జాంపుల్ నేనైతే చాలామందికి కర్రసాము నేర్చుకోండి అని చెప్తూ ఉంటాను. లేదా యోగా. ఇప్పుడు మనం యోగా నేర్చుకొని ఇప్పుడు 6 మంత్స్‌కి, 1 ఇయర్‌కి డిప్లొమా అని అది ఇది ఇలా చాలా ఉన్నాయి. ఈ డిప్లొమా కంటే కూడా మనం ఫిజికల్‌గా చేసేవి ఆసనాస్ చేసి నేర్చుకోవచ్చు. ఇది నేర్చుకోవడం ద్వారా వేరే వాళ్ళకి క్లాసెస్ చెప్పుకుంటా ఉంటే మనకు డబ్బులొస్తూనే ఉంటాయి. అలానే కర్రసాము కూడా. లేదా మ్యూజిక్ అయినా. సో, నేను అందుకే ఫస్ట్ నుంచి ఏమంటానంటే మీ పిల్లలకి ఈ చదువుతో పాటు ఇలాంటి క్రియేటివ్‌గా ఉండేటివి కూడా నేర్పించండి. అలా వాళ్ళకి నేర్పిస్తూ ఉంటే ఒకటి పోతే ఒకటుంటది. చేతి పని ఏదైతే ఉంటదో దాంతో మనం బ్రతుకుని ఈడ్చేయొచ్చు. అందుకని జాబ్ పోతే ఈ జాబ్ పోతే వేరే జాబు ఇలా చూసుకుంటూనే మీకు వచ్చిన, నచ్చిన పని కూడా నేర్చుకోండి. ఇప్పటిదాకా నేర్చుకోకపోతే ఇప్పుడు నేర్చుకోండి. చాలా తక్కువకి నేర్చుకోగలిగిన కొన్ని విద్యలు కూడా ఉంటాయి. వాటిలో ముందుకు వెళుతూ ఉండండి. ఓహ్! పిల్లలున్నప్పుడు రాము గారు అస్సలు అలా అనుకోకూడదు. ఎలా అయినా పిల్లల్ని ఒక దారి చేసే వరకు మన బాధ్యతని మనం మర్చిపోకూడదు, విడిచిపోకూడదు. అది మాత్రం చూసుకోండి రాము గారు. సిట్యుయేషన్స్ అన్నీ వస్తాయి. పడిపోవడం సర్వసాధారణం. మీకు ఇంకో విషయం చెప్పనా? ఎంతంటే ఫుల్ అప్పుల్లోకెళ్ళిపోతాం. ప్రతి ఒక్కడు ఛీ! వీడు పనికిరాడురా, వీడు వేస్ట్‌రా, వీడు ఎక్కడ చూసినా అప్పులే చేస్తాడు, వీడు ఎప్పుడు అలాంటి పనులే చేస్తాడు, ఒక్కడు కూడా పనికొచ్చే పని చేసుకోడు, వీడు అది, వీడు ఇది, అలా ఇలా అని రకరకాలుగా అంటారు. కానీ మీ మీద మీకు నమ్మకం ఉంటే, మీలో ఏదైనా టాలెంట్ ఉంటే, ఆ టాలెంట్‌ని పట్టుకొని ఇప్పుడు డాన్స్ అంటే ఢీ ఢీ జూనియర్స్, ఢీ ప్రోగ్రాము, ఢీ జోడీ ఉంది గదా! అక్కడికే వెళ్ళి మీది నిరూపించాల్సిన అవసరం లేదు. ఇంకా వేరే ప్లాట్‌ఫార్మ్స్ ఏమైనా ఉంటాయేమో. అలానే సింగింగ్ అన్నా గూడా జస్ట్ సూపర్ సింగర్స్‌లోనో, పాడుతా తీయగాలోనో పాడేయడమే గాదు. ఇంకా దానికి వేరే ప్లాట్‌ఫార్మ్ ఉంటదేమో, అది చూసుకోండి. లేదా పిల్లలకి డాన్స్ నేర్పించడం, డాన్స్ స్టూడియో, డాన్స్ స్కూల్ ఇలా పెట్టుకోవడం. ఏదో ఒకటి ఆలోచిస్తే దొరకకుండా ఉండదు. ఈ మధ్య కాలంలో చాలామంది పచ్చళ్ళమ్మే బ్రతికేస్తున్నారు. ఇది సీరియస్‌గా చెప్తున్నాను. అంటే ఎవరిని కిండల్ చేయడం అంటారు గదా! దానికో తక్కువ చేయడానికో కాదు.
ప్రతిదీ బిజినెస్సే అండి ఇప్పుడు. ఇంట్లో కూర్చొని పచ్చళ్ళు చేసి దర్జాగా ఉండేవాళ్ళు ఉన్నారు. స్వీట్స్, హాటు ఇవి కూడా ప్యాక్ చేసి హ్యాపీగా ఉన్నోళ్ళు ఉన్నారు. బట్టలు షాపింగ్ అది అమ్మడం చేసి సంతోషంగా ఉన్నారు. సో, బ్రతకడానికి చాలా పాయింట్స్ ఉన్నాయి. లేదా అఘోరీ వేషాలు వేయడం <chuckles> దానికి మంచి ఇదే. సో, చచ్చిపోవాల్సినంత అవసరం లేదు. డబ్బులు లేదు, ఉద్యోగం పోయిందని. వేరే ఆలోచనలు ఏమన్నా చేయండి. వేరే మార్గాలు ఇంకా దొరకచ్చేమో చూడండి. ఆ! అప్పులు లేకపోతే మీకంటే అదృష్టవంతుడు ఎవడండి రాముగారు? అప్పులతో ఒక్కొక్కరు సతమతమైపోతుంటే. అందుకని నేనేమంటానంటే అప్పులు లేకపోతే ఇంకా మంచిదే. జస్ట్ నేను నాకు తెలిసిన ఎక్స్‌పీరియన్స్ చెప్తున్నా. అతను చాలా కష్టపడతాడు. తన మీద తనకి నమ్మకం ఉంది. కానీ అప్పులైపోయాడు. చూసే జనాలంతా వీడికి ఏ లాభం రాదు అంటారు. అప్పులైపోయినాడని చాలా చులకనగా చూస్తారు. ఆ మనిషి దగ్గరకొస్తేనే పారిపోవడం. ఎందుకంటే వీడేం అప్పు అడుగుతాడో?